చాలామంది ఒకటి చెప్తా ఉంటారు, ఒంటరిగా ఉన్నప్పుడు పాపాన్ని, ఒంటరిగా ఉన్నప్పుడు పాపిష్టి తలంపులు ఎక్కువగా వస్తున్నాయి బ్రదర్, ఎలా జయించాలి? ఒంటరిగా ఉన్నప్పుడు లేనిపోని తలంపులు, లేనిపోని ఆలోచనలు నా మైండ్లోకి వద్దనుకున్నకి వస్తున్నాయి, ఏం చేయాలి? వాటిని ఎలా జయించాలి? అవును, దుష్టుడికి ఒకటే ప్రయత్నం, క్రైస్తవుడు ఒంటరిగా ఎక్కడ దొరుకుతాడని చూస్తాడు. వాడికి నీవు ఒంటరిగా దొరకటమే వాడికి కావాలి. అందుకే నీవు పాపిష్టి ఆలోచనలు నువ్వు జయించాలి అంటే, నీ నుంచి దూరం చేసుకోవాలంటే నీవు ప్రతిదినం బైబిల్ చదవటం అలవర్చుకోవాలి క్రమం తప్పకుండా. ప్రతిదినం ప్రార్థించడం అలవర్చుకోవాలి క్రమం తప్పకుండా. నువ్వు ప్రతిదినం బైబిల్ చదువుతున్నట్లయితే, ప్రార్థన చేస్తున్నట్లయితే ఖచ్చితంగా ఒంటరిగా ఉన్నప్పుడు పాపిష్టి ఆలోచనపై విజయం నువ్వు సాధిస్తావు. అది సత్యం, 100కు 100% కరెక్ట్. అది నువ్వు క్రమం తప్పకుండా బైబిల్ చదవకుండా, ప్రతిరోజు బైబిల్ చదవకుండా, ప్రార్థన చేయకుండా ఒంటరిగా ఉన్నప్పుడు, నేను ఒంటరిగా ఉన్నప్పుడు పాపిష్టి తలంపులు నువ్వు జయించాలంటే నీ వల్ల కాదు, ఎవరి వల్ల కాదు, నీ వల్లే కాదు, నా వల్ల కూడా కాదు. నాకు కూడా పాపిష్టి ఆలోచనలు వస్తాయి, తలంపు వస్తుంది. నేను వాటిని బైబిల్ ద్వారా, బైబిల్ చదవటం ద్వారా నేను వాటిని జయించగలుగుతున్నాను. పాపిష్టి తలంపు రావటం తప్పు కాదు, కానీ దాన్ని మరలా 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 ఊహించుకొని పాపం చేయటమే తప్పు. అందుకే ఆనాడు మీకు తెలుసా, అవ్వ ఒంటరిగా ఉన్నప్పుడే సాతానుగడు దొరికిపోయాడు, పాపానికి లోబడ్డారు, తప్పు చేశారు. సంసోను ఒంటరిగా ఉన్నప్పుడే, దావీదు ఒంటరిగా ఉన్నప్పుడే పాపం చేశారు. జాగ్రత్త, ఒంటరిగా ఉన్నప్పుడు చాలా మనం జాగ్రత్తగా ఉండాలంటే ప్రతిదినం అలర్ట్గా ఉండాలి. అంటే ప్రతిదినం మనం బైబిల్ చదవాలి, ప్రతిదినం ప్రార్థన చేయాలి. ఇది మాత్రం క్రియల్లో పెట్టాలి. క్రియల్లో నువ్వు పెట్టగలిగినప్పుడే నువ్వు ఒంటరిగా ఉన్నప్పుడు పాపిష్టి తలంపులను జయించగలుగుతావు. ప్రతిరోజు బైబిల్ చదవని వాడు పాపిష్టి తలంపులు జయించలేడు. ప్రతిరోజు ప్రార్థన చేయవాడు పాపిష్టి తలంపులు జయించలేడు అనేది వాస్తవం. ఎంత గొప్ప దైవజనుడైనా సరే, ఎంత సేవకుడైనా సరే, ఎంత గొప్ప సంఘం కలిగిన దైవ సేవకుడైనా సరే, ప్రతిదినం క్రమం తప్పకుండా తను తాను పాపిష్టి తలంపులు రాకుండా ఆత్మీయంగా పరిశుద్ధంగా ఉండేటట్లు తాను కాపాడుకోవాలంటే ప్రతిదినం బైబిల్ చదవాల్సిందే.